సో అభిజ్ఞ, ఈ patient twenty three years old అమ్మా. పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి ప్రయత్నం చేస్తుంది. ఎన్నో ట్రీట్మెంట్ సైకిల్స్ కూడా ఆ, తీసుకుంది మా దగ్గర వచ్చే ముందు. ఒక్కసారి ప్రెగ్నెన్సీ వచ్చింది కానీ అమ్మాయికి అబార్షన్ అయింది. సో ఇవాళ స్కానింగ్లో చూస్తున్నావు కదరా, మనకి ఇక్కడ ఓవరీలో పాలిసిస్టిక్ ఓవరీస్ కనిపిస్తున్నాయి. పీరియడ్ కూడా అమ్మాయికి టైం టైంకి రావట్లేదు. సో ఏఎంహెచ్ కూడా చేయించుకుంది, A M H six point seven. So మనకు ఫాలికల్ కౌంట్ మనకు ఇరవై కన్నా ఎక్కువ ఉంటే, ఏఎంహెచ్ ఐదు కన్నా ఎక్కువ ఉంటే, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటే, అమ్మాయి వెయిట్ కూడా చూడు ఒబీస్ అంటే ఓవర్ వెయిట్ ఉంది. ఇట్లాంటప్పుడు మనకు పీసీఓడి ప్రాబ్లం ఉందని మనకు క్లియర్గా ఇక్కడ తెలుస్తుంది. నా హస్బెండ్ తరఫున ఆయన స్పర్మ్ కౌంట్, మోటిలిటీ, మార్ఫాలజీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే హార్మోనల్ ప్రొఫైల్, అవును, ప్లస్ స్మోకర్ చాలా important. Five cigarettes per day since eighteen years. So మనకి ఇక్కడ ఎంత మంచి కౌంట్ మోటిలిటీ ఉన్నా మనకు స్పర్మ్ లోపల ఉన్న డిఎన్ఏ పాడవుతుంది ఇంత స్మోకింగ్ చేస్తే. సో మనం ఆయన తరఫున మనము లైఫ్ స్టైల్ అడ్వైస్ చేద్దాము. ఓకే, సో మీరు రాసుకోండి. స్టాప్ స్మోకింగ్, మనం యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ ఇద్దాము. ఇక్కడ ఇన్ఫెక్షన్ కూడా కనిపిస్తుంది, ఇన్ఫెక్షన్ మందులు ఇద్దాము అమ్మాయికి ఇంకా అబ్బాయికి ఇద్దరికి, ఎందుకంటే ఆయనకి ఇన్ఫెక్షన్ ఉంటే ఆమెకు కూడా ఉన్నట్టే లెక్క.